హాయ్ వివాస్, గురుమూర్తి అనే వ్యక్తి ఎక్స్ సర్వీస్ మ్యాన్, మిలిటరీలో ఉండొచ్చాడు. హైదరాబాద్లో తన భార్యతో కోపరం ఉంటున్నాడు అనమాట. తన భార్య పైన అనుమానంతో ఒకరోజు ఆమెని చంపేసి బాగా తీరిగ్గా కూర్చొని ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించేశాడు. అలా ఉడికించడానికి పట్టిన సమయం పూర్తిగా మనిషి మాంసం ఒక్కడే కదా, అలా వాటిని ముక్కలు చేసి దానికి ఉడికించడానికి అంతా 3 రోజులు సమయం పట్టింది. తర్వాత ఉడికించిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ ఒక గోతం బ్యాగ్లో కుక్కేసి దగ్గరలో ఉండి చెరువులో పడేశాడంట. తర్వాత ఆ అమ్మాయి కనిపించలేదని, అంటే ఆ ఎక్స్ సర్వీస్ మ్యాన్ భార్య కనిపించలేదని వాళ్ళ పేరెంట్స్ కేసు పెట్టినప్పుడు ఈ విషయాలు బయటకు వచ్చాయి. వాడిని పట్టుకొని రెండు తంతే అప్పటికే కొన్ని ముక్కలు ఇంట్లో కూడా ఉండిపోయాయి. పోలీసులు వచ్చి గట్టిగా అడిగితే నిజమే నేను చంపేశానని ఒప్పుకున్నాడంట. అసలు ఈ దిక్కుమాలిన ఐడియా ఆ ఎక్స్ సోల్డర్కి ఎలా వచ్చింది? భార్యని ఇలా ముక్కలు చేసి కుక్కర్లో వండాలన్న ఐడియా ఎలా వచ్చింది? వీడు ఆన్లైన్లో సెర్చ్ చేశాడంట. అంటే మనిషిని చంపేస్తే తప్పించుకోవడం ఎలా అని సెర్చ్ చేస్తే ఆన్లైన్లో కొన్ని వీడియోస్ దొరికాయి. అంటే ఒక వ్యక్తి వీధిలో ఒక కుక్క డిస్టర్బ్ చేస్తుందని దాన్ని, ఆ దేశంలో కుక్కలు చంపినా కూడా కేసేనంట. దాన్ని రహస్యంగా చంపేసి ముక్కలు చేసి కుక్కర్లో ఉడికిచ్చేసి ఎలా చేశాడో దాన్ని ఒక వీడియో ఏదో పెట్టాడట. అది ఈ ఎక్స్ సోల్డర్ మ్యాను అలాంటి వీడియోలు చూసి అలాగే ఆ ప్లాన్ అమలు చేసేసాడు. చూశారు కదా, ఆన్లైన్ వీడియోస్ వల్ల ఎలా చెడిపోతున్నారు, పిల్లలే కాదు పెద్దలు కూడా చెడిపోతున్నారు అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అసలు మీ బంధువులు అంటే మీ ఇంట్లో వాళ్ళు ఏ వీడియోలు చూస్తున్నారు ఒక కన్నేసి ఉంచండి. ఖచ్చితంగా అలాంటివి మీరు మధ్యలోనే కట్ చేయకపోతే రేపు వీళ్ళు మానసికంగా శారీరకంగా ఇలాంటి ప్రవృత్తికి అలవాటు పడే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.